మహాశయ, మనసుకి సత్యము తెలుసు, అసత్యము తెలుసు. నేను శరీరము అంటది, నేను ఆత్మనే అంటది. కానీ గుర్తు ఉంటుంది, మర్చిపోతూ ఉంటుంది. నేను ఆత్మని అన్న విషయం చెప్పుద్ది, కానీ దాని విషయం మర్చిపోయి శరీర భావంలోనే ఉంటుంది. ఎప్పుడైతే నేను శరీరము, నేను అప్పాజీ అన్న భావనలో ఉన్నప్పుడు ఇక అన్యం కనపడతా ఉంటుంది, వేరే కనపడతా ఉంటుంది. అది వేరే, ఇది వేరే, వాడు, వీడు, ప్రపంచం, ఇక మండలాలు, భూమండలం, ఆ మండలం, ఈ మండలం, ఇక అన్నీ అనేకం కనపడుతుంటాయి అన్నమాట. ఏకం నుంచి అనేకం అయిపోయింది ఏది భ్రమలో ఉన్నప్పుడు. కానీ అదే మనసుకి సత్యం తెలుసు, అంతా ఏకం, ఏకాంతం, పరమాత్మ, ఈ తత్వం అంతా తెలుసు. ఆ తెలిసిన తత్వాన్ని పట్టుకోవాలన్నమాట. ఎలాగా వేమన గారు చెప్పారు, పట్టు పట్టరాదు, పట్టి విడియరాదు, పట్టెనేమి గట్టి పట్టవలయు, పట్టి విడిచుట కంటే పడిచొచ్చుట మేలు విశ్వధాభిరామ వినురవేమ. నీకు తెలిసిన సత్యాన్ని భ్రమలో పడిపోకంట, మర్చిపోకంట, ఒకే పట్టులో నేను ఆత్మీయుడును అన్న భావనలో ఉంటే ఇక అన్యం అన్నది శూన్యం అయిపోద్ది. ఏకం కూడా ఏకాంతం అయిపోయి పూర్ణంగా మిగిలిపోద్ది. అంత పూర్ణతత్వం అన్నమాట. ఇది చర్చగా కాకుండా ఒక స్వానుభవంగా, ఒక స్వరూప స్థితిగా మారిపోవాలన్నమాట. అదే ఆత్మజ్ఞానానికి, ఆత్మ అనుభవానికి, ఆత్మజ్ఞానానికి ఆత్మానుభవానికి మధ్య ఉన్న తేడా. ఆ పొర మనసుకు తెలుసు, కానీ పట్టుకోవలసింది పట్టుకోకుండా పట్టుకోరాంది పట్టుకుంటుంది. వదలాల్సింది వదిలేయాలన్నమాట. అప్పుడే ఆత్మజ్ఞానిగా సఫలీకృతం అవుద్ది మన జన్మ. బాయ్.